Friends చూసారు కదా, జతిన్కి అయితే ఈ విధంగా జరుగుతుంది అనేసి మేమైతే అనుకోలేదు. హాస్పిటల్ తీసుకెళ్ళాక అవన్నీ అయితే తెలిసాయి అనమాట. చూద్దాం, ఇంకా జతిన్కి ఆరోగ్యం అయితే బాగా అనేసి మేమైతే కోరుకుంటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కానీ మాలో ఒకరికైతే బాగాలేదన్నమాట. జతిన్కి మీకు తెలిసిందే పంటి నొప్పి. ఆ యొక్క నొప్పి అనేది గత 3 రోజుల నుంచి బాగా ఎక్కువ అవుతుంది. అంటే ఉదయం పూట కాస్త పర్లేదు, నైట్ పడుకునేటప్పుడు ఏమంచి ఈ యొక్క నొప్పి అనేది వస్తుందన్నమాట. దానికని చెప్పి ఈరోజు అయితే ఎస్కోట హాస్పిటల్కి మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తున్నాము. బ్రష్ అయితే చేస్తున్నాడు, ఉదయం చేస్తున్నాడు, తర్వాత సాయంత్రం పూటను కూడా నిర్మల అయితే చేయిస్తుంది. కానీ ఆ నొప్పి అనేది బాగా ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పి ఈరోజు అయితే మేము ఆ యొక్క హాస్పిటల్కి అయితే బయలుదేరాము. అలానే మంచి జతిన్కి ఇప్పటి నుంచే కాదు, దగ్గరికి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. అప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి కదమ్మా,
పుట్టిన నుంచి.
పుట్టినప్పటి నుంచి కూడాను ఈ యొక్క నొప్పి అనేది ఉందన్నమాట. ఎక్కడి నుంచి వస్తుంది అన్న నొప్పి నీకు? ఇలా నరాలు మొత్తం గట్టిగా లాగేసినట్టు చేస్తాయేమో, ఒక్కొక్కసారి గట్టిగా ఏడుస్తుంటాడు. అది కూడా ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళేసి ఒకరు చూపించి వస్తామనేసి మేమైతే రెడీ అయ్యాము. నిర్మల నుంచి రావటం లేదు, మేమే బయలుదేరామన్నమాట. జతిన్న నేను వెళ్తాము, పాపన నిర్మల నుంచి ఇంటికి ఉన్నారు, ఇంట్లో పనులు ఉన్నాయన్నమాట. ఇద్దరు వెళ్ళేసి ఒక హాస్పిటల్ దగ్గర చూపించుకొని మరలా ఇంటికైతే వస్తాం. చూద్దాం మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు వాళ్ళు ఏమంటారో మరి మాకైతే తెలీదు. ఈ పంటి నొప్పికి అయితే ఏమైనా పర్లేదేమో, కానీ కాళ్ళ నొప్పులకి మరి ఏమంటారు ఏటో. సో ఈరోజు అయితే వెళ్దాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అంత కూడా చూద్దాం ఏమంటారు ఏటనేది. ఇప్పుడైతే మా ఇంటి నుంచి బయలుదేరి ఆ యొక్క ఎస్కోట ప్రాంతానికి అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బయలుదేరిపోయాము. జతిన్న నేనేముంచి ఆ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఎస్కోట వెళ్ళాలి. రండి వెళ్దాం. మేమైతే బయలుదేరాము. పద్నానా, ఇదిగో ఆటో దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. ఉంది కదా మా ఊరి ఆటో అనమాట. మా ఊర్లో ఉన్నది ఒకటే ఆటో. ఈ ఆటోలోనే మేమైతే బయలుదేరుతున్నాము. జతిన్ అయితే ముందుగానే వెళ్ళి ఎక్కేసాడు అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే బయటికి వెళ్తున్నారు, వాళ్ళతో పాటు మేము కూడాను అక్కడికి అయితే వెళ్తున్నాం అనమాట. అదే ఎస్కోటే వెళ్తున్నారు, వాళ్ళతో పాటు కలిసి మేము కూడాను ఎస్కోటకి వెళ్ళేసి జతిన్కి హాస్పిటల్ చూపించి అయితే మరలా ఇంటికి వస్తాం. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్దాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారిని కలిసాక ఏమంటారో ఒకసారి అడిగి తెలుసుకుందాము. జతిన్ ఆ యొక్క కాలు సమస్య, తర్వాత ఏమంటే అలాగే దంతాల సమస్య ఉంది కదా, వాటిని కూడా అడిగి తెలుసుకొని మనమైతే రిటర్న్లో వచ్చేద్దాము. పదండి, ఇప్పుడైతే ఎస్కోట వెళ్ళాక మీకైతే కలుస్తాం. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇదైతే మా రోడ్డు చూడండి ఏ విధంగా ఉందో. మొత్తానికి మొన్న వచ్చిన యొక్క పెంగల్ తుఫానికి ఈ విధంగా అయితే రెడీ అయింది రోడ్ అయితే. చూడండి, మీకు ఇటు నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగో రోడ్డు మొత్తం అంతా కూడా ఏకంగా కోసుకుపోయింది అనమాట. ఇలాంటి మార్గంలో మేమైతే ప్రయాణం చేస్తున్నాము. చూడండి, ఆ కిందనంతా కూడా ఈ విధంగా అయితే తయారైంది, మొత్తం బురద బురద అయిపోయింది.
ఫ్రెండ్స్, గంటన్నర తర్వాత మేమైతే ఎస్కోట ప్రాంతానికి అయితే వస్తాం. ఇక్కడ ఆ హాస్పిటల్ అయితే మా యొక్క ముందర ఉందన్నమాట. చూడండి, అటుపక్క ఉంది, అక్కడ ఉందన్నమాట. అక్కడికి వెళ్దాం ఇప్పుడు. జతిన్ అయితే కనుక ఇది ఇక్కడ ఉన్నాడు. హాయ్ చెప్పు నాన్న. ఇదనమాట. ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమంటారో మీతో అయితే చెప్తాను అనమాట. ఫ్రెండ్స్, చిన్నపిల్లలు హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి జతిన్కి అయితే చూపించేసాను. అక్కడ చూపించిన తర్వాత టాబ్లెట్లు అయితే ఇచ్చారు. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. అక్కడ ఈ డెంటల్కి సంబంధించి చూస్తారంటేనేమొంచి లేదు, అక్కడ వేరే దగ్గర తీసుకెళ్ళండి అనేసి అంటే లాస్ట్ టైం చూపించాను కదా డెంటల్, ఆ యొక్క డెంటల్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్దాము. ఈ పైన అయితే ఉన్నారనమాట, అక్కడికి అయితే వెళ్ళాలి. ఈ మెట్లు ఎక్కేసి పద్నాలుగు ఎక్కు, ఇలా వెళ్ళాలి. ఆ పైన అయితే ఉంది. వెళ్దాం పద్నాలుగు. ఫ్రెండ్స్, మేమైతే డెంటల్ హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడ నుండి వస్తాము. మాకు అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటే అక్కడ మెడిసిన్స్ అయితే లేవు, కొన్ని మెడిసిన్స్ అయితే రాశారు, బయటికి తీసుకోవాలని అన్నారు. ఇది ఒకటి చూడండి, ఇవైతే ఉన్నాయి. నేను లాస్ట్ టైం ఏమొచ్చి ఇక్కడైతే తీసుకున్నాను, మేడ్ ప్లాస్ అనేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఈసారి కూడా అక్కడికి వెళ్దాం, ఉన్నాయో తెలియదు. 2-3 షాపుల్లో అయితే అడిగాను నేను, కానీ అక్కడ కూడా లేవనేసి అన్నారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి మెడిసిన్స్ అయితే తీసుకుందాం, ఎంత అవుతుందో తెలియదు. ఫ్రెండ్స్, డెంటల్కి వెళ్ళాం కదా, అక్కడ రాసిచ్చినటువంటి మెడిసిన్ అయితే కనుక ఈ యొక్క వెంకటేశ్వర మెడికల్ స్టోర్లో అయితే దొరికాయి అనమాట. మాకైతే దొరకవు అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దొరికి. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా కూడా మాట్లాడుకుందాం, సరేనా? ఇప్పుడైతే బాగా టైం అయిపోయింది, ఏమైనా తినేసి అయితే ఇంటికి అయితే బయలుదేరదాం. ఫ్రెండ్స్, ఎస్కోట నుంచి ఇంటికి అయితే వస్తుంది అనమాట. అక్కడ ఇచ్చినటువంటి ఒక మెడిసిన్ అయితే ఇవన్నమాట. చూడండి ఇక్కడ ఉండే జతిన్ ఏమో కింద ఉన్నాడు. ఆ నిర్మల వాళ్ళు రాలేదు, ఇంటికి ఉన్నారు ఈరోజు అయితే కనుక. ఎక్కడ వెళ్ళి ఉండేమ్మా నువ్వు?
అంటే చుట్టాల్లో చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడ వెళ్ళుండే పాప నేను.
సో ఫంక్షన్కి అయితే వెళ్ళుండరు అనమాట అక్కడ నుంచి, అందుకనే నిర్మల కూడా రాలేదు, మేము వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే కూర్చొని మాట్లాడదాము జతిన్ గురించి, ఆ యొక్క డాక్టర్ గారు ఏమన్నారు అనేది చిన్నగా అయితే మీకు చెప్తాము. ఎస్కోట వెళ్ళడానికి మాకు దగ్గరికి ఒక 1 గంట ఆ టైం అయితే అయిందనమాట. ఇంకా ఆ డాక్టర్ గారిని ఫస్ట్ ఒకే దాంట్లో రెండు కూడా చేస్తారేమంటే చైల్డ్ కేర్ హాస్పిటల్ నుంచి ఉంటే ఆ యొక్క దంతాలని కూడా చూస్తారేమో అనుకున్నాం. ఫస్ట్ హాస్పిటల్ వెళ్ళాం కదా అక్కడ. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత డెంటల్కి అనేది వేరుగా చూస్తారు, ఇక్కడ మామూలుగా నార్మల్గా వీటి గురించి చూస్తారు అనేసి అంటే జతిన్కి ఏముంచి ఎప్పటి నుంచో ఒక కాలు నొప్పి ఉండేది కదా, దాని గురించి చూపించాము. ఆ డాక్టర్ గారు అయితే చూసారు. చూసిన తర్వాత ఏమన్నారంటే, బాబు ఇప్పుడు ఎదుగుతున్నాడు కదా, అందుకనేసి కొద్దిగా ఆ యొక్క నొప్పి అనేది ఉంటుంది, నొప్పి అనేది వస్తుంటుంది, అలాగ ఉంటుంది, దానివల్ల ఏ ప్రాబ్లం అయితే ఉండదు అనేసి అన్నారు. సరే అనేసి అన్నంన అక్కడ నుంచి కొన్ని మెడిసిన్స్ అయితే రాశారు. ఆ మెడిసిన్స్ అయితే కనుక ఇవన్నమాట. ఈ యొక్క మెడిసిన్స్ అయితే ఇచ్చారనమాట. ఐరన్ ఇచ్చారు. తర్వాత మంచి ఆ బాబుకి కొద్దిగా బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉందట, చాలా వీక్గా ఉన్నారు, కొద్దిగా ఫుడ్ అనేది కొద్దిగా బాగా తినిపించండి అనేసి అన్నారు. చూడు, ఇదిగో అక్కడ రాసిచ్చిన యొక్క రిసిప్ట్లన్నీ కూడా ఇవైతే మెడిసిన్స్ ఇవి. ఆ మెడిసిన్ తీసుకోవడానికి 514 రూపాయలు అయితే తీసుకున్నారనమాట.
ఇదైతే డెంటల్కి తీసుకెళ్ళాం కదా. అయితే డెంటల్ దగ్గర ఏమన్నారంటే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత బాబుకి యాక్చువల్గా అయితే ఆ పళ్ళు తీసేద్దామని అన్నారు. ఇంతకుముందు తీసుకెళ్ళాం కదా, మళ్ళీ తీసుకెళ్తేనేమో మీరు మళ్ళీ వచ్చారా తగ్గలేదని అంటే, లేదంటే తగ్గలేదు, ఆ యొక్క రెండు పళ్ళు కూడాను బాగా పుచ్చిపోయి పైన ఉన్నటువంటి ఆ మాంసం అనేది అది తగులుతుండడం వల్ల జతిన్కి బాగా ఏడుస్తున్నాడు అనేసి అంటే, సరే అయితే ఆ యొక్క పళ్ళు అయితే తీసేద్దామని అన్నారు. నేనైతే ఫస్ట్ భయపడ్డాను. ఆ తర్వాత ఏమంచి పర్లేదు ఏం కాదనేసి అన్నారు. ఇలా తీయడం వలన కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనేసి అంటే అడిగాను అనమాట, ఏమైనా అవుతుందేమో అనేసి అంటే మంచి లేదు, దానివలన అతనికి ఏం కాదు, తీయడం ఇంకా మేలు. ఒకవేళ ఇప్పుడు ఆ పళ్ళు కనుక అలాగే ఉంటే నెక్స్ట్ ఇవన్నీ కూడా పాల పళ్ళు అనమాట. జతిన్కి ఇప్పుడు వచ్చినవి పాల పళ్ళులోనే ఒక పుచ్చిపోయిన పళ్ళు ఈ తయారైందనమాట. సో తీయడం వలన ఏమవుతుందంటే నెక్స్ట్ ఇంకా పాల పళ్ళు పోయి మంచి పళ్ళు వస్తాయి కదా, అవి ఆ పళ్ళు వచ్చినప్పుడు ఏమంచి ఈ యొక్క ఆ పళ్ళుని కూడా పుచ్చిపోయే అవకాశాలు అయితే ఉంటాయని అన్నారు. సో దానివల్ల ఇంకా తీయించేద్దాం అనుకున్నాము. ఒక దగ్గర ఏమంచి ఇంజెక్షన్ వేసారు, రెండో దగ్గర ఆ యొక్క నొప్పి రాకుండా ఉంటుంది కదా ఆ యొక్క ఇంజెక్షన్ అయితే రెండో దాని దగ్గర కూడా కొద్దిగా ఇంజెక్షన్ ఇచ్చారు. ఇద్దామనేసరికి జతి నుంచి ఏడ్చాడు కదా, బాగా ఏడుస్తాడు అనమాట. ఏడవడం వల్ల నాకు కూడా భయం వేసింది. వద్దులే మేడం గారు, ఆ తర్వాత ఒకవేళ ఎప్పుడైనా తీసుకొస్తాం భయపడుతున్నారు కదా అని నేను కూడా కాసేపు ఒడిలో పెట్టుకొని కూర్చున్నాను, కానీ అవ్వలేదనమాట. సరే నెక్స్ట్ ఎప్పుడైనా, నెక్స్ట్ అంటే మళ్ళీ ఒకవేళ ఈ యొక్క నొప్పి అనేది అలాగ ఉంటే కొద్దిగా మళ్ళీ తీసుకొస్తే తీసేద్దాం అంటున్నారు. మొత్తానికైతే పళ్ళు అయితే తీయలేదు కదా నాన్న, ఎందుకు తీయలేదు చెప్పు? ఇదన్నమాట. టానిక్లు అయితే పర్లేదు తింటున్నాడు, పాప అయితే తినదు అసలు. ఇవి చూస్తేనే ఇంకా ఏంటి ఉమ్మేసి వెళ్ళిపోద్ది అనమాట మెడిసిన్స్ చూస్తే. చూద్దాం మరి ఆ యొక్క కాళ్ళ నొప్పులు కానీ ఆ యొక్క పళ్ళు నొప్పి కానీ పంటి నొప్పి అనేది తగ్గుతుందా, ఇంకా తర్వాత మళ్ళీ వస్తుంది అంటే ఏ విధంగా ఉంటుందో చూద్దాము. మేమైతే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకైతే మంచిగా చూపించలేకపోయాము ఫ్రెండ్స్. మేమైతే కనుక బండి అయితే తీసుకెళ్ళలేదు, మా ఊరి వాళ్ళు ఏమంచి చిన్న పని మీద ఎస్కోట్ అయితే వెళ్తుంటారు, వాళ్ళతో పాటు ఆటోకి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మా పని అయితే జతిన్కి హాస్పిటల్కి చూపించడం అవన్నీ ఫాస్ట్గానే అయిపోయాయి, కానీ వాళ్ళ పనులు అయితే కొద్దిగా లేట్ అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి కొద్దిగా లేట్ అయింది.
ఫస్ట్ మీరు ఏ హాస్పిటల్ వెళ్ళారు?
ఫస్ట్ అది బాబుకి అప్పుడు తీసుకెళ్ళాం కదా చిన్న ఉన్నప్పుడు ఒకసారి, ఆ మీద పక్క ఉంటుంది health care హాస్పిటల్ నుంచి, ఇదేనా శ్రీ కనక మహాలక్ష్మి క్లినిక్ అంట.
ఎంత అయింది అక్కడ?
అక్కడెక్కడమా అదెంత ఈ మెడిసిన్ ఏముంచి 514 రూపాయలు. అక్కడ ఏముంచి ఏంటి రిసిప్ట్ తీసుకోవడానికి ఫస్ట్ రసీదు ఇస్తారు కదా, ఎంట్రీ ఫీజులు అంటే కడతాం, అదొక 200 తీసుకున్నారు. అలా ఒక 700 దగ్గరికి అయ్యింది. రెండో దగ్గర నుంచి అక్కడ డెంటల్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ దగ్గరికి అక్కడ ఒక 300 అయింది ఇంజక్షన్. జతిన్కి అయితే ఇలా జరుగుతుంది అనేసి అనుకోలేదు. పుట్టినప్పటి నుంచి కూడా బాగాలేదు కదమ్మా.
పుట్టినప్పటి నుంచి బాగాలేదు. ఎక్కువ కష్టాలంటే జతిన్కే, పాపకైతే అంతగా లేవు.
పాప అయితే బాగానే ఉంటుంది, జతినే కొద్దిగా బయటికి వెళ్ళినా సరే వీడికి కొద్దిగా జ్వరం అనేది వచ్చేస్తుంది. అంటే వేరే ప్రాంతానికి వెళ్తే అక్కడ ఉంటే కనుక, లేదంటే జలుబు దగ్గు అనేది వెంటనే స్టార్ట్ అయిపోద్ది జతిన్కి. ఫ్రెండ్స్ చూసారు కదా, జతిన్కి అయితే ఈ విధంగా జరుగుతుంది అనేసి మేమైతే అనుకోలేదు. హాస్పిటల్ తీసుకెళ్ళాక అవన్నీ అయితే తెలిసాయి అనమాట. చూద్దాం, ఇంకా జతిన్కి ఆరోగ్యం అయితే బాగాలనేసి మేమైతే కోరుకుంటున్నాము. జతిన్కి బాగా కావాలనేసి మీరు కూడా కోరుకోండి. సో వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.